హాయ్ అండి, Roopamma Kaburlu ఛానల్కి స్వాగతం. నేను ఈ మధ్య రీసెంట్గా వాషింగ్ మిషన్ తీసుకున్నానండి. ఈ వాషింగ్ మిషన్ నేను ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను. మ్యాటర్ ఏంటంటే ఈ వాషింగ్ మిషన్ స్టార్టింగ్ వేసిన రోజే అసలు పనిచేయలేదండి. ఒక 2 years 3 years అయిన తర్వాత ప్రాబ్లం వచ్చిందంటే ఒక అర్థం ఉంటుంది. మా పాత వాషింగ్ మిషన్ అయితే 8 years వరకు ఏ ప్రాబ్లం రాలేదండి. అలాంటిది ఇది స్టార్టింగ్ డేనే ప్రాబ్లం వస్తే నేను షాక్ అయ్యాను. అసలు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తప్పు చేశానా అనిపించింది. స్టార్టింగే ఈ వాషింగ్ మిషన్ రిలేటెడ్ మేము ప్రాబ్లం ఫేస్ చేసామండి. అదేంటంటే డెలివరీ బాయ్స్ పైకి తీసుకొచ్చి పెట్టము, కింద నుంచి పైకి మీరే తెచ్చుకోవాలి అన్నారు అని ఆర్డర్ క్యాన్సిల్ చేసి పట్టుకెళ్ళిపోయారండి. తర్వాత మనం ఒక పని చేయడం వలన ఆ రోజు నైట్కి మళ్ళీ వాళ్ళే తీసుకొచ్చి వాషింగ్ మిషన్ ఇక్కడ పెట్టారు. మనం ఏం చేస్తే వాళ్ళు తిరిగి వాషింగ్ మిషన్ తెచ్చిచ్చారు అన్నది నేను మన Roopamma Kaburlu YouTube ఛానల్లోనే పెద్ద వీడియో చేశానండి, ఆన్లైన్లో ఎంత పెద్ద మోసమా అన్నది.
ఆ
వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది, మీరు చూడకపోతే అది తప్పకుండా చూడండి. అలాగే ఇప్పుడు అప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాం కదండి, ఆ తర్వాత డెమోకి టెక్నీషియన్ వస్తారు కదా, అలాగే వచ్చారండి. ఆయన అన్నీ చెప్పి వెళ్ళిపోయారు. అయితే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ముహూర్తం కోసం అని మంచి ముహూర్తంలో వాషింగ్ మిషన్ వేద్దామని చెప్పేసి నేను వాషింగ్ మిషన్ ఒక 4 రోజులు వేయలేదండి. ఆ తర్వాత పిల్లల్ని తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఒక 10 days enjoy చేసి వచ్చామండి హాలిడేస్లో. వచ్చిన తర్వాత నేను వాషింగ్ మిషన్ ఆన్ చేశాను అనమాట. ఇంకేముంది, మిషన్ ఆన్ చేసి చూస్తే అసలు వర్క్ చేయలేదండి. నాకు అర్థం కాలేదు, ఇదేంటి కొత్త మిషన్లో ప్రాబ్లం రావటం ఏంటి అని చెప్పి వెంటనే మాకు ఎవరైతే డెమో ఇచ్చారో ఆ టెక్నీషియన్కే కాల్ చేసి రమ్మన్నాము. ఆయన వచ్చి ఇదిగోండి చూస్తున్నారు కదా ఈ మిషన్ పరిస్థితి ఏంటో, ఇంక మొత్తానికి అలా అన్నీ తీసి చెక్ చేసి అయితే చూశారు ప్రాబ్లం ఎక్కడా అని. ఫైనల్గా అంతా చెక్ చేసిన తర్వాత సెన్సార్ ప్రాబ్లం, సెన్సార్ పోయింది, కొత్తది ఆర్డర్ ఇవ్వాలని చెప్పారనమాట. సెన్సారే పోయిందో ఇంకేం పోయిందో మనకేం తెలుస్తుందండి, రియల్గా ఏంటి అన్నది వాళ్ళకే కదా తెలుస్తుంది. ఇంకా నాకు అర్థం కాలేదు, రిటర్న్ పెట్టేద్దామా అంటే టైం అయిపోయింది, 1 వీకే కదా దానికి టైం ఉంటుంది. సో రిటర్న్ చేయడానికి టైం అయిపోయింది. ఇప్పుడు వీళ్ళైతే ఎక్స్చేంజ్ చేయరు, కొత్త మిషన్ అయితే ఇవ్వరు. ఇంకా మనం వెంటనే ఆన్ చేసి చూసుకోపోవడం నాకు నాదే తప్పు అనిపించింది. ఆయన డెమో ఇవ్వడానికి వచ్చారు కదండి. ఈసారి ఎవరికైనా నేను చెప్పే సజెషన్, ఒక అడ్వైస్ ఏంటి అంటే, ఇలాగా వాషింగ్ మిషన్ అవి ఆర్డర్ ఇచ్చినప్పుడు డెమోకి వస్తారు కదా, మీరు అప్పుడు బట్టలు కూడా వేసి చూడండి. అప్పుడు పనిచేస్తే పర్వాలేదు, లేదంటే అప్పుడు దానికి తగ్గట్టు మీరు రిటర్న్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి వెంటనే మీరు రిటర్న్ కూడా పెట్టేసుకోవచ్చు. కాకపోతే ఇలాంటి పెద్ద పెద్ద వస్తువులతో ప్రాబ్లం ఏంటంటే వీటిని తీసుకురావడమే, ఒకసారి పైకి తీసుకురావడమే చూసారు కదా, నేను చెప్పాను కదా ఇబ్బంది అయిపోయింది, ఆర్డర్ క్యాన్సిల్ చేసి పట్టుకెళ్ళిపోయారు అని. అలాంటిది ఇది మళ్ళా రిటర్న్ పెట్టడం, వాళ్ళు ఇంకొకటి తీసుకురావడం, ఇదంతా పెద్ద తలనొప్పి అనమాట, మనం భరించలేము. వాషింగ్ మిషన్ లోపల ఇలా ఉంటుందని నాకు ఇప్పటి వరకు తెలియదండి. అయితే ఈయన ప్రాబ్లం ఏంటో చూడటానికి ఇవన్నీ తీస్తున్నారు, కానీ సెన్సార్ అన్నది ఆ పైనే ఉందన్నమాట. ఇంకా లాస్ట్కి సెన్సార్ పోయింది అని లాస్ట్లో చెప్పారనమాట. అయితే ఫైనల్గా సెన్సార్ మార్చాలని చెప్పారు కదా, చెప్పిన తర్వాత ఒక 4 రోజుల్లో వచ్చేస్తుంది అని చెప్పారండి.
ఆ తర్వాత వెయిట్ చేస్తే ఆ 4 రోజుల తర్వాత ఇంకొక టెక్నీషియన్ వచ్చారండి. మీరు వారంటీ కార్డ్ అప్డేట్ చేసుకోవాలి, మీరు అప్డేట్ చేసుకోలేదు, ఇప్పుడు మేము టికెట్ రైజ్ చేస్తాము, ఇంకో 4 డేస్లో వస్తుంది సెన్సార్ అని చెప్పారు. అంటే అప్పటికి ట్యూస్డే, మొన్న ట్యూస్డేకి అని చెప్పారనమాట వస్తుందని. ట్యూస్డే వరకు వెయిట్ చేస్తే రాలేదండి. తర్వాత థర్స్డే అని చెప్పారు, థర్స్డేకి రాలేదు. తర్వాత ఫ్రైడే అని చెప్పారు, రాలేదు. ఇంకా నాకు నిన్న చాలా కోపం వచ్చిందండి. బాధ అనిపించి కస్టమర్ కేర్కి నేనే డైరెక్ట్గా ఫోన్ చేసి ఇంకా వాళ్ళపై అరిచేసానండి. అంటే నాకు కూడా ఇంకా ఓపిక నశించిపోయిందనమాట. 2 వీక్స్ నుంచి నేనే బట్టలు ఉతుక్కుంటున్నాను. ఎన్ని బట్టలు ఉంటాయండి, ఇంకా పిల్లల స్కూల్ యూనిఫామ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా. 2 వారాలు ఉతకడం అంటే నాకు అసలు ఉతకడం అంటేనే మామూలుగానే రాదండి. నాకు అన్ని పనుల్లోకి ఉతకడమే బాగా కష్టం అనిపిస్తుంది. ఇంకా నేను అప్పుడే బట్టలు ఉతుకొచ్చానండి. ఇంకా దాంతో ఇంకా ఆవిడ మీద అరిచేశాను ఆ కోపంలో. కస్టమర్ కేర్కి ఫోన్ చేస్తే కాల్ కలవలేదు. అలాగని టెక్నీషియన్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఈ రోజు వచ్చేస్తుంది, రేపు వచ్చేస్తుంది అని అలా చెప్తూనే 2 వీక్స్ డ్రాగ్ చేశారండి. ఇంకా తర్వాత కాల్ చేసినా రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా అందుకనే కస్టమర్ కేర్కి కాల్ చేసి ఏదో టాప్ బ్రాండ్ అని ఇచ్చామండి, స్టార్టింగ్లోనే ప్రాబ్లం రావడం ఏంటి, అందులోనే సర్వీస్ చూస్తే ఇంత చండాలంగా ఉంది, ఇప్పటికి 2 వీక్స్ అవుతుంది, మాకు రేపటికల్లా క్లియర్ అయిందా ఓకే, లేదంటే మాత్రం మేము కన్జ్యూమర్ కోర్టులో కేసు వేస్తామని చెప్పాము. లాస్ట్ టైము మేము ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తే ఎంత పెద్ద మోసమా అని చెప్పాను కదండి, వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు ఆర్డర్ క్యాన్సిల్ చేసని. అప్పుడు కూడా సేమ్ మేము ఇలాగే చేసాము, కన్జ్యూమర్ కోర్టులో కేసు వేస్తామంటే ఆ రోజు నైట్ కల్లా తెచ్చిపెట్టారు. అప్పుడు మేము ఆన్లైన్ సంస్థకు కాల్ చేసి మేము దేనిలో అయితే ఆర్డర్ పెట్టామో, ఏ ఆన్లైన్ సంస్థలో ఆర్డర్ పెట్టామో దానికి కాల్ చేసి అలా అన్నాము. ఇప్పుడు డైరెక్ట్గా కంపెనీ కస్టమర్ కేర్కి ఫోన్ చేసి, వాషింగ్ మిషన్ కంపెనీ కస్టమర్ కేర్కి ఫోన్ చేసి ఇలా అనేసరికి రేపటికి ఖచ్చితంగా రేపు మధ్యాహ్నానికల్లా మీ ప్రాబ్లం అయితే రిజాల్వ్ అయిపోద్దండి, మాది గ్యారంటీ అన్నారు. నిజంగానే ఈరోజు ఉదయానికల్లా అయితే ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందండి. ఉదయాన్నే వచ్చారు టెక్నీషియన్, వచ్చి చూసి ఆ సెన్సార్ మార్చేశారు. ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోయింది, ఇప్పుడు వర్క్ చేస్తుంది. ఫస్ట్ డీస్కేలింగ్ చేయాలి అని అన్నారు కాబట్టి నేనైతే డీస్కేల్ పౌడర్ ఉంటుంది కదండి, అది వేసి డీస్కేలింగ్ చేస్తున్నాను. డీస్కేలింగ్ చేశాక 24 అవర్స్ పాటు మిషన్ ఆన్ చేయకూడదు అని చెప్పారు. సెన్సార్ రావడానికి టైం పట్టింది కానీ 5 నిమిషాల్లో సెన్సార్ వేశారు. ఈ పని ఏదో నేను ముందే చేసి ఉండాల్సింది, 2 వారాలు అనవసరంగా ఇబ్బంది పడ్డాను అనుకున్నాను. వాళ్ళు కూడా అలాగే చేశారులేండి, 3 రోజుల్లో వచ్చేస్తుంది, 4 రోజుల్లో వచ్చేస్తుంది అంటే సర్లే వస్తుందిలే అని ఓపిక పట్టాను. ఇంకా నా వల్ల కాలేదు. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చేస్తున్నానండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక టైంలో ఇలాంటి పెద్ద పెద్ద వస్తువులు ఏదో ఒకటి ఆర్డర్ ఇస్తూనే ఉంటారు. సో అప్పుడు మీకు ఇలాంటి ప్రాబ్లం ఏమైనా ఎదురైతే తప్పకుండా నేను చెప్పినట్టు చేయండి, ఖచ్చితంగా సమస్యకి అయితే పరిష్కారం దొరుకుతుంది. ఇంకా అంతేకాకుండా నాలాగా మీరు మాత్రం అస్సలు చేయకండి. అదేంటంటే ముహూర్తం కోసమని నేను వేయలేదు కదండి స్టార్టింగ్, ఇంకా అలా అలా గ్యాప్ వచ్చేసింది 15 డేస్. ఆ స్టార్టింగే చూసుకుంటే రిటర్న్ పెట్టేసేదాన్ని అన్నాను కదా. మీరు కూడా ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తే తప్పకుండా ఆ ఐటెం వచ్చిన వెంటనే చెక్ చేసుకొని చూడండి. ఏదైనా ప్రాబ్లం వస్తే రిటర్న్ డేట్ లోపే మీరు రిటర్న్ పెట్టేసుకోండి. ఇంకా ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అన్నాను కదండి, అప్పుడుది ఇంకా పిల్లల కోసమని అమ్మ సిన్నుండలు చేస్తుందనమాట.
ముందుగా మినపప్పునైతే వేపేసి ఇలా ప్లేట్లో వేసుకుందండి. మినపప్పు వేపుతున్నప్పుడు ఒక స్మెల్ వస్తుంది కదండి, నాకు చాలా నచ్చుతుంది అది. నేను ఇంకా ఇలా వేపుతున్నప్పుడే తినేస్తానమాట. మామూలుగా అమ్మ అయితే ఇలా మిక్సీ చేయదండి, తిరగల్లో వేసి అది పిండి చేశాక దాంతో చేస్తుంది అనమాట. అయితే ఇప్పుడు ఇంకా అమ్మకి కూడా అంత ఓపిక లేదు, నీరసంగా ఉంది. సో అందుకని చెప్పేసి ఇలా మిక్సీలో ఆడేసింది. ఇది పిండి ఎప్పుడైనా కానీ మరీ స్మూత్గా అయిపోతే అంగిటికి అంటుకుపోద్దండి. అలా కాకుండా కొంచెం లైట్గా కరుగ్గా ఉండేటట్టు చూసుకుంటే పిండి ఆడుకునేటప్పుడు తిరగల్లో ఆడితే ఎలా ఉంటుంది అలాగే వస్తుందండి మిక్సీలో. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా షుగర్ కూడా వేసుకొని షుగర్ కూడా మిక్సీ చేసుకుంటుంది అనమాట. నెయ్యి అయితే మాత్రం మన ఇంట్లో చేసుకున్నదేనండి. అమ్మ వాళ్ళు ఒక దగ్గర పాలు తీసుకుంటారు, అవి చాలా చక్కగా వేస్తారనమాట. సో నెయ్యి అయితే బాగానే వస్తుంది. ఇంకా నెయ్యి కూడా మరగబెట్టేసి దీనిలో కలిపి వేసేస్తుంది అనమాట. నాకు సినుండలు అయితే నేను ఎప్పుడూ చేయలేదండి. ఎప్పుడు కావాలన్నా కానీ అమ్మే చేసి పంపిస్తుంది అనమాట. సిన్నుండలు, జంతికలు ఇలాంటివి.
ప్రస్తుతానికైతే
సిన్నుండలు చేస్తుంది. ఇంకా అమ్మ వచ్చేటప్పుడు అంటే 10 డేస్లో వస్తానని చెప్పింది అనమాట అనకాపల్లి. వచ్చేటప్పుడు జంతికలు, కొబ్బరి లడ్డు, రవ్వ లడ్డు ఇవన్నీ చేసుకొని వస్తానని చెప్పిందండి, గవ్వలు ఇవన్నీనా. సో ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇంకా సిన్నుండలు చేసేస్తుంది అనమాట. నేనైతే అలా పక్కన కూర్చొని తింటూ ఉన్నాను. నాకు సిన్నుండలు చుడితే రాదండి, అంత గట్టిగా చుట్టలేను నేను. నేను ఎప్పుడూ చేయలేదు కూడా. ఎదిగే పిల్లలకి ఏదో ఒకటి స్నాక్స్ ఉండాలి కదండి, ఇంకా అందుకనే సిన్నుండలు అయితే చేసేస్తుంది. పిల్లలకి నేను బిస్కెట్లు, చాక్లెట్స్ ఇవి ఎక్కువ పెట్టనండి, ఎందుకంటే చాక్లెట్స్ అవి హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఇలాగే ఏదో ఒకటి అమ్మ అలా పంపిస్తూ ఉంటుంది అనమాట మధ్య మధ్యలో చేసి. అమ్మ అయితే పిండి వంటలు బాగా చేస్తుందండి. ఇంకా నేనైతే మాత్రం కొంచెం బాధగా ఉన్నాను, ఎందుకంటే అనకాపల్లి వచ్చేయాలి కదా, పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి. స్టార్టింగ్ ఇంకా క్లాసులు జరగవు కాబట్టి నేనైతే ఇంకా తీసుకురాలేదండి. ఎందుకంటే నేను హాలిడేస్ ఎండింగ్లో చేసి నర్సీపట్నం వచ్చానమాట అమ్మాళ్ళ ఇంటికి. సో ఇప్పుడు వెళ్ళిన వెంటనే పనులు అవి ఉంటాయి కదా, మరలా రొటీన్ లైఫ్ ఉంటుంది. ఇప్పుడు వరకు అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే ఫుల్ రెస్ట్ ఉంటుంది కదండి బాడీకి. అదే మనం మన ఇంట్లో పనులు చేసుకోవాలి, మళ్ళీ ఉదయాన్నే లెగాలి, పిల్లలకి క్యారేజ్లు అవి పెట్టాలి అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. స్టార్టింగ్ 2 రోజులు ఇబ్బంది ఉంటుందిలేండి, కానీ తర్వాత అలవాటు అయిపోతుంది, మరలా రొటీన్లో పడిపోతామన్నమాట. నాకంటే ఎక్కువ మా పిల్లలు బాధపడిపోతున్నారు, ఎందుకంటే ఇక్కడ ఉంటే చక్కగా బిందాస్గా ఉండేవారండి, హాయిగా ఉయ్యాలది ఊగుతూ చదవాలన్న టెన్షను, ఇంక ఈ ఎగ్జామ్స్ ఇవేమీ ఉండవు కదా. మరలా ఇప్పుడు ఉదయాన్నే లేచి పాపం స్కూల్కి వెళ్ళాలి. సో ఇదంతా కూడా వాళ్ళు తలుచుకొని వాళ్ళు కూడా బాధపడుతున్నారు, అమ్మ ఇంకొక 2 రోజులు ఉందామమ్మా, ఇంకొక 2 రోజులు ఉందాం ప్లీజ్ అమ్మా అని చెప్పి, మరలా దసరా హాలిడేస్కి వద్దాంలే అని చెప్పి ఇంకా అలా ఒప్పించి మొత్తానికి తీసుకొచ్చానండి.
ఇప్పుడున్న ఆహారపు అలవాట్లకి అసలు మనం పనులయ్యి అంత ఓపికగా చేసుకోలేకపోతున్నామండి. అదే అమ్మ వాళ్ళు చూడండి, అంత ఏజ్ అయినా కానీ ఓపికగా చేసుకోగలరనమాట. అప్పుడు ఫుడ్ అలా ఉండేది. ఇప్పుడు అంతా కూడా ఫెర్టిలైజర్స్ అవి ఎక్కువ యూస్ చేయడము, కెమికల్స్ ఎక్కువ యూస్ చేయడము, దీనివలన అంటే ఫుడ్లో బలం అయితే ఉండట్లేదండి. చిన్న ఏజ్లోనే నీరసాలు వచ్చేస్తున్నాయి. నిజంగా అమ్మ ఏజ్ అలా వచ్చేసరికి ఎలా ఉంటుందా అని తలుచుకోవడానికే భయమేస్తుందండి. అంటే నేను ఇప్పుడు మా అమ్మ నన్ను ఇంత బాగా చూసుకుంటుంది కదా, నేను అలా ఆద్వికాని ఆ ఏజ్లో అలా చూసుకోగలనా అని అనిపిస్తుంది. సో అందుకే నేను ఒకటి డిసైడ్ అయ్యానండి, మంచి మంచి హెల్తీ ఫుడ్ అంటే పాతకాలంలో మనం అమ్మ వాళ్ళు ఎలాంటి ఫుడ్ తినేవారో అలాంటివి చేసి పిల్లలకి పెట్టాలి. అంటే అంబలి, తోప, నువ్వుల లడ్డు, సున్నుండలు, చిక్కీలు ఇలాంటివి చేసి పిల్లలకైతే పెట్టాలండి. ఇంకా వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. మరో చక్కటి వీడియోతో మరలా కలుద్దాం. Thank you అండి. Thank you so much.